పోలింగ్ రోజు అనంతరం జరిగిన హింసపై దర్యాప్తు జరుపుతున్న సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్ లాల్ ను కలిసి పలు అంశాలపై విచారణ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందం కోరింది.
మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, మాజీ మంత్రులు పేర్ని నాని, రావెల కిషోర్ బాబు, ఎమ్మెల్యేలు Malladi Vishnu, Kaile Anil Kumar, MLC Lella Appireddy, party legal cell రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి సిట్ను కలిసిన ప్రతినిధి బృందంలో ఉన్నారు. అనంతరం మీడియాతో రాష్ట్ర మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నేతలతో కొందరు పోలీసులు కొల్యూడ్ అయ్యారని, అందుకే హింసాత్మక సంఘటనలు తిరుపతి, పల్నాడు, అనంతపురంలలో చోటు చేసుకున్నాయని అన్నారు. వాటికి సంబంధించి వినీత్ బ్రిజ్లాల్ కు కొన్ని అంశాలపై ఫిర్యాదు చేశామని తెలిపారు. మా ఫిర్యాదులపై వినీత్ బ్రిజ్లాల్ విచారణ చేపడతారని భావిస్తున్నామని వివరించారు.
మేనేజ్ చేసి వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ఆ వ్యవస్థలో ఉన్న కొంతమంది వ్యక్తుల్ని ప్రేరేపించి కూటమి ఏ విధంగా కుట్రలు పన్నిందో మనం చూస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగినాయి, చాలాసార్లు ఎన్నికలు చూసాం. కానీ ఈనాటి ఎన్నికల ప్రక్రియలో జరిగిన దారుణాలను మనం కళ్ళ కట్టినట్టు చూసాం. రాష్ట్రంలో మూడు పార్టీలు కూడా కలిసి కూటమిగా ఏర్పడి ప్రజల మనసులను చూరగొన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం ఏ విధంగా విధ్వంసాలు సృష్టించారు, ఏ విధంగా కిరాతకంగా కొన్ని మూకల్ని ప్రేరేపించారు, వాళ్ళని ప్రేరేపించడంలో వ్యవస్థలను ఏ విధంగా వాడుకున్నారు, కేంద్ర ఎన్నికల కమిషన్ వాళ్ళు చేపట్టవలసిన చర్యలు చేపట్టకుండా, ఒకవేళ చేపట్టినా సరే వాళ్ళు చేసిన మార్పులకి ఎస్పీలను మార్చినా కలెక్టర్లను మార్చినా అదే జిల్లాల్లో ఏ విధంగా మళ్ళీ విధ్వంసాలు జరిగి మనం చూసాం. దీని మీద సిట్ అధికారులకి విన్నవించాం, చర్యలు తీసుకోమని చెప్పాం, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇంత దుర్మార్గాలని ప్రేరేపించిన తెలుగుదేశం పార్టీ, దానికి ఆద్యుడైన చంద్రబాబు నాయుడు, ప్రజాస్వామ్యంలో గెలవలేని పరిస్థితుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేని చంద్రబాబు నాయుడు హింసను ప్రేరేపించాడు, విధ్వంసాన్ని సృష్టించాడు. ఈరోజు ప్రజా తీర్పు రాబోతా ఉంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇంత దారుణంగా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్న చంద్రబాబు నాయుడికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సిట్ అధికారులు దర్యాప్తు చేయాలా, దానికి కారణమైన వ్యక్తులని పార్టీలని శిక్షించవలసిన బాధ్యత సిట్ అధికారుల మీద ఉందని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ, ఇది ప్రజాస్వామ్యంలో ఈనాటి ఎన్నికలు ఒక మచ్చలాగా ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టి అంటే తగు జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి విధ్వంసాలు జరిగేవి కాదు.
పోలింగ్ రోజున, పోలింగ్ తదనంతరం జరిగినటువంటి హింసాకాండ మీద లేదా పోల్ డిస్టర్బ్ మీద ఎన్నికల కమిషన్ కొందరు అధికారులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల్ని యాక్షన్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఐపీఎస్ అధికారులను చరిత్రలో అరుదుగా జరిగే విధంగా సస్పెండ్ కూడా చేసినటువంటి సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో చూశాం. దీన్ని బట్టి ఇంతకు ముందు మేము ఏదైతే చెప్పామో, పోలీసు అధికారులు తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై పోలింగ్ రోజున దౌర్జన్యాలకు పాల్పడ్డారు అనేటువంటి మాట, దానిలో కొంత వాస్తవం ఉన్నది అనేటువంటి భావన కలిగే విధంగా ఎన్నికల కమిషన్ కొందరి అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేయటమే కాదు, ఈ జరిగినటువంటి వైలెన్స్ మీద, జరిగినటువంటి సంఘటనల మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేసి విచారణ జరపవలసిందిగా కూడా ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి సంబంధించి చీఫ్ అయినటువంటి వినీత్ బిజ్రాల్ని, ఐపీఎస్ అధికారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక బృందంగా మంత్రులు, మాజీ మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు వెళ్ళి ప్రత్యేకంగా కలిసి వారికి రిటన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం, దానితో పాటుగా ఓరల్గా కూడా కొన్ని విషయాలను వారి దృష్టికి తీసుకువెళ్ళడం కూడా జరిగింది. వారు దాని మీద విచారణ జరుగుతూ ఉన్నది. ప్రాథమికమైనటువంటి నివేదిక ఇచ్చినట్టుగా తెలిసింది. ప్రాథమిక నివేదిక ఇచ్చారు అంటే ఇంకా ఫైనల్ నివేదిక కూడా త్వరలో ఇస్తారని మేము భావిస్తూ ఉన్నాం. ఇది చాలా విచిత్రమైన, చరిత్రలో చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన. ఎందుకని అరుదుగా జరిగేటటువంటి సంఘటన అంటున్నానంటే, ఎన్నికలకు ముందు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎన్నికలకు ముందు ఉన్నటువంటి కలెక్టర్స్ని, ఎస్పీల్ని ఎన్నికల కమిషన్ మార్చింది ఎన్నికల నిర్ణయం జరిగిన తర్వాత. సహజంగా ఇలా జరగటం అనేది చరిత్రలో చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. దేని మీద మార్చారు అంటే, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. అయ్యా, పలానా పల్నాడులో ఎస్పీ ఉంటే మాకు ఇబ్బంది.